Good morning friends, welcome to Y T Brahma Academy channel. Video start చేసే ముందు ఒక చిన్న మాట. ఈ వీడియోలోని కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చంద్రుడిపై తొలిసారిగా ఈ క్రింది ప్రైవేట్ సంస్థకు చెందిన ల్యాండర్ కాలు పెట్టి చరిత్ర సృష్టించింది. Answer Firefly aerospace. చంద్రుడిపై తొలిసారిగా అమెరికాకు చెందిన ఫైర్ఫ్లై ఏరోస్పేస్ అనే ప్రైవేట్ సంస్థకు చెందిన బ్లూ గోస్ట్ అనే ల్యాండర్ కాలు పెట్టి చరిత్ర సృష్టించింది. జనవరి పదైదున ఫ్లోరిడా అంతరిక్ష కేంద్రం నుంచి దీనిని ప్రయోగించారు. తొలి ప్రయత్నంలోనే చంద్రునిపై ల్యాండర్ను ఈ సంస్థ విజయవంతంగా దించింది. ఇది చంద్రుని ఈశాన్య కొనవైపు ఉన్న పురాతన అగ్నిపర్వత సానువుల్లో అడుగుపెట్టిందని ఈ సంస్థ శాస్త్రవేత్తలు వెల్లడించారు. అమెరికాలోని అరుదైన పేడపురుగు జాతి అయిన బ్లూ గోస్ట్ పేరును ఈ ల్యాండర్కు పెట్టారు. దేశవాళీ క్రికెట్ టోర్నమెంట్ రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు విజేత ఏ జట్టు? ఆన్సర్ విదర్భ. విదర్భ జట్టు దేశవాళీ క్రికెట్ టోర్నమెంట్ రంజీ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు విజేతగా నిలిచింది. ఆదివారం చివరి రోజు కేరళతో జరిగిన ఫైనల్ మ్యాచ్ డ్రాగా ముగిసింది. దీనితో మొదటి ఇన్నింగ్స్లో ఆధిక్యంలో ఉన్న విదర్భ జట్టును విజేతగా ప్రకటించారు. దీనితో విదర్భ జట్టు మూడవసారి ఈ రంజీ ట్రోఫీని సొంతం చేసుకుంది. ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా విదర్భ బ్యాటర్ దానిష్ మాలేవార్ నిలవగా, ప్లేయర్ ఆఫ్ the series అవార్డును హర్షద్ దుబే అందుకున్నాడు. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసుల్లో మన దేశం ఎన్నవ స్థానంలో ఉంది? ఆన్సర్ మూడవ స్థానం. ప్రపంచవ్యాప్తంగా క్యాన్సర్ కేసుల్లో మన దేశం మూడవ స్థానంలో ఉన్నట్లు the Lancet Regional Health South East Asia journal తెలిపింది. మొదటి స్థానంలో చైనా, రెండవ స్థానంలో అమెరికా దేశాలు ఉన్నాయి. క్యాన్సర్ మరణాలు ప్రపంచవ్యాప్తంగా చూస్తే మన దేశంలోనే దాదాపు పది శాతం వరకు ఉన్నాయి. మన దేశంలో పురుషులు అధికంగా నోటి క్యాన్సర్ మరియు మహిళలు రొమ్ము క్యాన్సర్ వలన అధికంగా మరణిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ క్రింది బీచ్కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దు చేస్తున్నట్లు ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ప్రకటించింది. ఆన్సర్ రుషికొండ బీచ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నంలోని రుషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపు రద్దు చేస్తున్నట్లు డెన్మార్క్ సంస్థ ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ ప్రకటించింది. దీనికి గల కారణం బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్కు అవసరమైన సౌకర్యాలను కొనసాగించడంలో ఈ రుషికొండ బీచ్ విఫలమైనట్లు ప్రకటించింది. ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్కు ప్రపంచ స్థాయి గుర్తింపు ఉంది. దీనిని పర్యావరణ హిత మరియు ప్రమాదరహిత బీచ్లకు అందజేస్తారు. ఈ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికెట్ను రుషికొండ బీచ్కు డెన్మార్క్ సంస్థ రెండు వేల ఇరవై అక్టోబర్ పదకొండున అందజేసింది.
రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి మన దేశంలో టీవీలు అత్యధికంగా గల రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మన దేశంలో టీవీలు అత్యధికంగా గల రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉంది. తర్వాతి స్థానాలలో తొంభై నాలుగు పాయింట్ ఐదు శాతంతో తమిళనాడు రాష్ట్రం, తొంభై మూడు పాయింట్ ఏడు శాతంతో పంజాబ్ రాష్ట్రాలు ఉన్నాయి. ఈ నివేదికను ASER annual state of education report వెల్లడించింది. తెలంగాణ ఆరవ స్థానంలో ఉంది. రెండు వేల పదహారులో ఆంధ్రప్రదేశ్లో టీవీలు ఎనభై నాలుగు పాయింట్ మూడు శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగు నాటికి అవి తొంభై ఐదు పాయింట్ ఒకటి శాతానికి పెరిగాయి. ఇక తెలంగాణలో రెండు వేల పదహారులో ఎనభై ఒకటి పాయింట్ రెండు శాతం ఉండగా రెండు వేల ఇరవై నాలుగులో అవి ఎనభై ఏడు శాతానికి పెరిగాయి. తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల ఈ క్రింది వారికి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. ఆన్సర్ పాకాల శంకర్ గౌడ్. తెలంగాణ రాష్ట్రంలో పాకాల శంకర్ గౌడ్కి రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు లభించింది. ఈయన రాజన్న సిరిసిల్ల జిల్లాలోని కుసుమరామయ్య బాలుర ఉన్నత పాఠశాలలో ఫిజిక్స్ టీచర్గా పనిచేస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ క్రింది వారికి ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారం లభించింది. ఆన్సర్ లోకసాని పద్మారెడ్డి. తెలంగాణ రాష్ట్రం నుంచి నల్గొండ జిల్లా చందంపేట మండలం పోలేపల్లికి చెందిన లోకసాని పద్మారెడ్డికి ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారం లభించింది. బెంగళూరులో జరుగుతున్న జాతీయ మండలి ఉద్యాన ప్రదర్శనలో ఈ సంస్థ డైరెక్టర్ అయిన టీకే బెహ్రా చేతుల మీదుగా ఉత్తమ ఉద్యాన రైతు పురస్కారాన్ని పద్మారెడ్డి అందుకున్నారు. పద్మారెడ్డి దేశంలోనే మొట్టమొదటిసారిగా కుంకుడు మొక్కల నర్సరీని ప్రారంభించినందుకు గాను ఈ అవార్డు అందుకున్నారు. ఇదే కార్యక్రమంలో ప్రభుత్వ శాఖల కేటగిరీలో తెలంగాణ ఉద్యానవన శాఖ స్టాల్కు ప్రథమ బహుమతి లభించింది. ఇటీవల యునెస్కో ప్రపంచంలో ఎంత శాతం విద్యార్థులకు మాతృభాషలో విద్య అందడం లేదని ప్రకటించినది? ఆన్సర్ నలభై శాతం. ఇటీవల యునెస్కో ప్రపంచంలో నలభై శాతం విద్యార్థులకు మాతృభాషలో విద్య అందడం లేదని ప్రకటించినది. దీనికి గల కారణాలను స్థానిక భాషల్లో ఉపాధ్యాయుల కొరత, మెటీరియల్ లేకపోవడం మరియు పేరెంట్స్ నుంచి వ్యతిరేకతగా పేర్కొంది. ఇరవై ఐదవ అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా Languages Matters Global Guidance and Multilingual Education పేరిట విడుదల చేసిన నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. యునెస్కో ఫుల్ ఫామ్ ఏమిటంటే United Nations Educational, Scientific and Cultural Organization.
తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల్లో అత్యధిక అవార్డులు సాధించిన చిత్రం ఏది? ఆన్సర్ అనోరా. అమెరికాకు చెందిన అనోరా చిత్రం తొంభై ఏడవ ఆస్కార్ అవార్డుల్లో అత్యధిక అవార్డులు సాధించిన చిత్రంగా నిలిచింది. ఈ చిత్రానికి మొత్తం ఐదు అవార్డులు లభించాయి. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి, ఉత్తమ దర్శకుడు, original screen play, supporting actor విభాగాల్లో ఈ అవార్డులు లభించాయి. ఈ అనోరా చిత్రం దర్శకుడు సీన్ బేకర్. ఆస్కార్ చరిత్రలో ఒక సినిమాకి నాలుగు అవార్డులు పొందిన తొలి వ్యక్తిగా సీన్ బేకర్ రికార్డు సృష్టించాడు. ఈ ఆస్కార్ అవార్డులకు సంబంధించిన డీటెయిల్డ్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేస్తాము, తప్పకుండా చూడండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కరెంట్ అఫైర్స్ వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోద్దు, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for watching.